హాయ్ అండి, మొన్న షాపింగ్కి వెళ్తే ఈ బాటిల్స్ కనపడ్డాయి. అసలు ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయో చూడండి. కోకోనట్తో పైనాపిల్, స్ట్రాబెర్రీ, పపాయ అంట. మరి టేస్ట్ ఎలా ఉండిద్దో ఏమో. మరి ఏదో ఒకటి తీసుకుందామని ఈ ఆరెంజ్ ఫ్లేవర్ తీసుకున్నాము, విత్ బేసిల్ సీడ్స్ అంట. బయటికి వస్తే మా అమ్మాయి ఇలా ఆటలాడుతుంది. ఎక్కడ ఏది కనిపించినా ఎలా ఆడాలో, దాన్ని ఎలా మలుచుకోవాలో రెడీగా ఉండిద్ది ఆడటానికి. బాటిల్ని ఓపెన్ చేసి అక్కడే షేర్ చేసుకొని తాగాము. నాకైతే మినిట్ మేడ్లో సబ్జా గింజలు వేసుకొని తాగినట్టే ఉంది. టేస్ట్లో పెద్ద తేడా ఏమనిపిలా. మా అమ్మాయి తాగి టేస్ట్ బాగుందని చెప్పేసి తలూపుతుంది. మరి ఆమెకి ఏం నచ్చిందో ఏమో. ఈ బాటిల్ నేను డ్రింక్ కోసం కాదు, పైన వచ్చిన గ్లాస్ బాటిల్ కోసం కొన్నాను. నీట్గా కడిగి దాంట్లో కలర్ స్టోన్స్ వేసి వాటర్ పోసుకున్నాను. ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్ రెండు కొమ్మలు గుచ్చి తీసుకెళ్లి కిచెన్ ర్యాక్లో పెట్టాను. లుక్ బాగుంది అనిపించింది. తీరా మా ఆయనకి బాగుందా అండి అని చూపిస్తే, మనీ ప్లాంట్ ఉందని బాటిల్ కొన్నావా, నాడా ఉందని గుర్రాన్ని కొన్నట్టుందన్నారు. సరే సర్లే, క్రియేటివిటీని తొక్కేస్తున్నారులే అనుకున్నాం. ఇప్పుడు మీ అందరికో పొడుపు కథ. ఆకులేని అడవిలో జీవం లేని జంతువు జీవమున్న జంతువుల్ని వేటాడుతుంది. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.